దోమలు చిన్నయ్య జబ్బులేవో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయ్య దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయ్య దోమలు చిన్న జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో గున్య జబ్బు రాధి చికెన్ తింటే రాదురా చికెన్ గుండె జబ్బురా చికెన్ చికెన్ గుండె జబ్బురాది చికెన్ తింటే రాదురా చికెన్ గుండె జబ్బురా చికెన్ తింటే రాదురా వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్నవి దోమలు చిన్నయే డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరు రా దోమరా టైగర్ కనిపేరు డెంగ్యూ దోమరా టైగర్ కనిపేరు వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురు దోమలు చిన్నయ్య దోమలు చిన్నయ్య